హాయ్ అండి, కార్తీక మాసం డే టూ ఈరోజు. ఇంకా ఈరోజైతే భగినీ హస్త భోజనము. మన అన్నయ్యని తమ్ముడిని ఈరోజు ఇంటికి పిలిచి స్వయంగా మన చేతులతోటి వంట చేసి వడ్డిస్తే చాలా మంచిదని చెప్పేసి మన పురాణాలలో ఉంది కదండి. నేనైతే ఒక ఎయిట్ are nine years కావచ్చండి, అప్పటి నుంచి అన్నయ్యని తమ్ముడిని తప్పకుండా భోజనానికైతే పిలుస్తాను. ప్రతి సంవత్సరం కూడా వస్తారు. కాకపోతే ఈసారి అన్నయ్య ఊర్లో లేరు, బయట ఉన్నారు. తమ్ముడు ఒక్కడే వచ్చాడు. ఇంకా నాకు తోచిన విధంగా టొమాటో పప్పు, తోటకూర, ఇంకా సొరకాయ కూర అయితే చేశాను. అసలు ఈ భగినీ హస్త భోజనం గురించి నాకు తెలిసిన విషయం ఏంటంటే, యముడు తన చెల్లెలైన యమున ఎన్నిసార్లు భోజనానికి ఆహ్వానించినప్పటికీ తను వెళ్ళలేకపోయాడంట. ఇలా అన్నగాని తమ్ముడు కానీ చెల్లెలింటికి వచ్చి భోజనం చేయడం వల్ల అన్నదమ్ములకున్న అపమృత్యు దోషాలు తొలగిపోతాయని, ఇంకా చెల్లెలికి కూడా సౌభాగ్యం ఉంటుందని చెప్పేసి వరం ఇచ్చాడంట. ఈ కథే కాదు, ఏ అన్న చెల్లెల మధ్యన ప్రేమ ఆప్యాయతలు పెరగడానికి ఇదొక కారణంగా భావిస్తాను.